అందరికీ నమస్కారం. gnanasetu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగా gnanasetu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు gnanasetu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో తొలి మాసమైన చైత్రం ఎన్నో పర్వదినాలకు నెలవు. వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణం, హనుమాన్ ఆరాధనతో పాటు మరెన్నో విశిష్టతల సమాహారం చైత్రం అంటున్నాయి పురాణాలు. మామిడాకుల తోరణాలు కట్టిన వాకిళ్లతో, ముంగిట ముత్యాల ముగ్గులతో తెలుగు సంవత్సరాదిని స్వాగతించే ఈ చైత్రంలో చేసే దేవతారాధన సకల శుభాలు కలిగిస్తుందని అంటారు. ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన ఈ మాసంలో పౌర్ణమి వరకు ప్రతిరోజు ఓ పర్వదినమే. చంద్రుడు చిత్త నక్షత్రంలో ఉండటం వల్లే ఈ మాసానికి చైత్రం అనే పేరు వస్తే, సూర్యుడు కూడా ఈ మాసంలో మొదటి రాశి అయిన మేషరాశిలోనే సంచరించటం విశేషం. ఉగాది పండుగ గురించి అలాగే దాని విశిష్టత, అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, మీకు ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
అలాగే gnanasetu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తులకి, ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శివోహం. స్వామివారి ఆశీస్సులు.
గురుగారు, అసలు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలి?
మా గత కొన్ని రోజులుగా మనము చెప్పినటువంటి ప్రతి పండుగల్లో ఏ విధంగా జరుపుకుంటున్నామో అలాగే ఉగాదికి కూడా చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. తెల్లవారుజామునే లేచి ముఖం కడుక్కున్న తర్వాతే మనం చీపురు పట్టుకుని చక్కగా ఇల్లు, ఇంటి బయట, ఇంటి లోపల కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే చక్కగా గడపకి పసుపు రాసుకోవాలి. చక్కగా తెల్లటి బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. అలానే పచ్చడి మామిడి తోరణాలు కూడా అలంకారం చేసుకోవాలి గడపకి. అలాగే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కేవలం బయట గడపకి మాత్రమే మామిడి తోరణాలు అలంకరించుకుంటూ ఉంటారు. అలా కాకుండా ప్రతి గడప గడపకి, అలాగే మన ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరానికి కూడా ఈ యొక్క మామిడి తోరణాలతో అలంకారం చేసుకోవచ్చు. అలాగే యథాశక్తిగా తలస్నానం ఆచరించి, అంటే ఎటువంటి షాంపూలతో కాకుండా షీకాకాయ పొడితో కానీ లేదంటే కుంకుడుకాయలతో కానీ తలస్నానం ఆచరించాలి. ఇంటిల్లపాది కూడా ఆచరించాలి. అలాగే ప్రతి పండగలో భాగంగా స్నానానికి ముందు ముఖం కడుక్కున్న తర్వాత కాస్త విభూతిని ధరించి, ఆడవాళ్ళైతే కాస్త కుంకుమను ధరించి ఆడవాళ్ళు పిల్లలకి మంగళహారతి ఇస్తే చాలా మంచిది. అలాగా ఆ ప్రకారంగా మంగళహారతిని కూడా పిల్లలకి ఇచ్చి చక్కగా తలంటాలి. ఎలా అంటే కొంచెం నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ తలకంటి ఆ తర్వాత శిరస్నానం చేయడం చాలా మంచిది, ఉత్తమదాయకం. అలాగే ఆ తర్వాత కుటుంబం అంతా కలిసి ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే షడ్రసోపయుతమైనటువంటి ఉగాది పచ్చడిని మనము తయారు చేసి పెట్టుకొని భగవంతుడిని నివేదన చేసి అదే ఆ రోజున మనము అంటే సహజంగా ఈ నిత్య జీవితంలో మనం ముందుగా ఏమీ తినకుండా ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి అంటూ ఉంటాం, ఏది పరగడుపున. అలా కాకుండా ఈ ఉగాది రోజు మాత్రం ఖచ్చితంగా ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకుని ఆ ప్రసాదాన్ని, ఆ యొక్క ఉగాది పచ్చడిని స్వామికి నివేదన చేసి ప్రసాదంగా మనం తీసుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా మనము ఈ కష్ట సుఖాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఈ ప్రకారంగా మనము సంవత్సరం అంతా కూడా అన్ని అన్నిటినీ అంటే సుఖాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, నవ్వులు వచ్చినా, ఏమొచ్చినా కూడా మనం సమానంగా మన యొక్క జీవిత జీవితాన్ని జీవనాన్ని ప్రయాణం చేసుకుంటూ జరుగుతుంది. అలాగే ఉదయము పూజ, అలాగే మధ్యాహ్నం కాస్త ఏదైనా మనకు తోచిన విధంగా పులిహారను లేదంటే గారెలను ఏదో ఒకటి నివేదన చేయటం. అలాగే పితృదేవతల యొక్క తరించేటువంటి విధంగా వారికి నమస్కారం కానీ పితృతర్పణం కానీ చేయటం. అలాగే వాళ్ళ పేరున పిల్లలకి బట్టలు ఇవ్వడం వల్ల ఏంటంటే మా తాతగారు వీరు, ఒకవేళ వారు శరీరాన్ని విడిచిపెట్టేసి ఉంటే కనుక మా తాతగారు వీరు అనే విషయాన్ని పిల్లలు కూడా తెలుసుకుంటారు. అలా ప్రకారంగా వాళ్ళ పేరుతో పిల్లలకి బట్టలు పెట్టడం, చక్కగా పిల్లలు ఆ బట్టల్ని ధరించటం, అలాగే చక్కగా సాయంకాలం కూడా కూడా పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. మనకు తోచిన విధంగా ఆ రోజు భగవంతుడికి ఏ సేవైనా చేసుకోవచ్చు. అలాగే ఏ పండగకి ఆ పండగకి అంటే ఉదాహరణకి శ్రీరామనవమి ఉంది, అందరూ కూడా రాముడి దేవాలయానికి వెళ్తారు. అలాగే వైకుంఠ ఏకాదశి ఉంటే వైష్ణవాలయానికి వెళ్తారు. కానీ ఉగాది నాడు ఫలానా దేవాలయానికి వెళ్ళమనేటువంటి నియమం ఏమీ లేదు. చక్కగా అందరూ దేవుళ్ళను పూజించుకోవచ్చు, ప్రతి దేవాలయానికి వెళ్ళి ఆశీర్వచనాన్ని పొందవచ్చు. అలా ఈ ప్రకారంగా ఆ రోజు పంచాంగ శ్రవణాన్ని కూడా వింటే చాలా మంచిది. ఎవరి రాశుల యొక్క ఇది ఫలితం మనం తెలుసుకుని దాని ప్రకారంగా జ మనం ఎదుర్కోబోయేటువంటి ఇబ్బందులు ముందుగానే గ్రహించి ఆ బాధలను మనం ఎక్కువగా పడకుండా ఆ పరిహారాలని అతి త్వరలో చేసుకుని ఈ సంవత్సరం అంతా కూడా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని జీవితాన్ని గడపవలసిందిగా కోరుతున్నాం. ఇలా ఈ ప్రకారంగా ఉగాది పండుగని మనం జరుపుకోవచ్చు. శివోహం.
ఉగాది పండుగకు సంబంధించిన ఎన్నో విషయాలు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు చెప్పిన ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు సంబంధించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు ఇస్తారు. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
శివోహం.